హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు ఇక్కడ బిస్కెట్స్ తయారు చేస్తున్నానండి. ఓవెన్ లేకుండా, మైదా పిండి లేకుండా, ఎగ్స్ లేకుండా ఇలా నేను చిన్న చిన్న టిప్స్తో వెరైటీగా చేశాను. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఎంతో టేస్టీగా ఈవినింగ్ స్నాక్స్ లాగా బాగుంటాయి. తర్వాత ఇక్కడ ఒక కప్పు తీసుకున్నానండి. దానిలో పావు కప్పు దాకా పాలు పోసుకున్నాను. పాలు పోసుకున్న తర్వాత రెండు స్పూన్ల దాకా షుగర్ వేసుకున్నాను. షుగర్ మొత్తం ఆ పాలల్లో కరిగిపోయేదాకా బాగా ఇలా షేక్ చేయాలని కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత పక్కన పెట్టుకొని తర్వాత ఫస్ట్ ఒక బౌల్ తీసుకొని ఒక కప్పు గోధుమ పిండి, అరకప్పు దాకా సుజీ అండి, అంటే బొంబాయి రవ్వ అండి. తర్వాత ఒక స్పూను యాలకుల పొడి, ఒక స్పూను జీడిపప్పు పలుకులు, ఒక స్పూను నువ్వులండి. తర్వాత రెండు స్పూన్ల దాకా కొబ్బరి పొడి వేసుకున్నాను. మొత్తం మిక్స్ అయ్యేదాకా ఇలా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఒక పావు కప్పు దాకా ఆయిల్ వేసుకోవాలండి. ఫ్రీడమ్ ఆయిల్ వేసుకున్నాను నేను ఇక్కడ. ఇది కూడా మొత్తం ఇలా మిక్స్ అయ్యేదాకా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత ముందుగా మనము పాలు షుగర్ వేసుకొని కరిగించుకున్న పాలు వేసుకోవాలి. పాలు కూడా పోసుకున్న తర్వాత ఇలా మొత్తం మిక్స్ అయ్యేదాకా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత చేయితో కలుపుకోవాలండి. చపాతీ ముద్దలాగా బాగా కలుపుకోవాలి. ఒకవేళ మీకు ముద్ద కాకపోతే కొన్ని వాటర్ పోసుకోండి. కొన్ని వాటర్ పోసుకొని ఇలా ముద్ద అయ్యేదాకా కలుపుకోవాలి. చపాతీ పిండిలాగా కావాలండి. తర్వాత ఇలా కలుపుకొని ఆ పిండిని రెండు డివైడ్గా చేసుకోవాలి. చేసుకున్న తర్వాత మనము చపాతీలాగా చేసుకోవాలండి. మొత్తము మరీ పల్చగా కాదు, మరీ మందంగా కాదండి. ఒక మీడియం సైజులో బిస్కెట్ షేప్ రావాలండి. ఇట్లా చపాతీ పిండిలాగా చేసుకోవాలి. మొత్తం ఇలా రెండు వైపులా కొంచెం పొడి పిండి కూడా వేసి చల్లుకొని చపాతీలాగా చేసుకోవాలి. చేసుకున్న తర్వాత వాటిని మనము టీ తాగే గ్లాస్ ఉంటుంది కాండి, ఆ గ్లాస్తో మనము షేప్ వచ్చేలాగా వాటిని కట్ చేసుకోవాలి. మొత్తం ఇలా చపాతీ అయిపోయిందండి. ఇప్పుడు మనము ఈ గ్లాస్తో ఇట్లా రౌండ్గా చేసుకోవాలి. అప్పుడు మనకి బిస్కెట్ షేప్ అనేది వస్తుందన్నమాట. తర్వాత ఇలా చేసుకున్న తర్వాత మిగతా పిండిని తీసివేయాలి. ఇలా షేప్ వరకు ఉంచేసి మిగతా ఎక్స్ట్రా పిండిని తీసేయాలి. మొత్తం ఆ పిండిని తీసేయాలి. తీసేసిన తర్వాత మనము అదే గ్లాస్తో క్రాస్గా ఇలా డాట్స్ లాగా పెట్టుకోవాలి.
చూడండి, వీడియోలో చూపించినట్టుగా ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఇట్లా డాట్స్ లాగా పెట్టుకోవాలి, అన్నిటికీ పెట్టుకోవాలండి. అన్నిటికీ పెట్టుకున్న తర్వాత చూడండి ఎంత దగ్గర నుండి చూస్తే ఎంతో షేపు ఎంతో వెరైటీగా కనపడుతుంది. తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్లో ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ చేసుకోవాలి. హీట్ అయిన తర్వాత ఇవి ఒక్కొక్కటి ఇవి బిస్కెట్స్ వేసుకోవాలి. రెండు వైపులా గోల్డెన్ కలర్ వచ్చేదాకా కాల్చుకోవాలి. చూడండి, ఇలా రెండు వైపులా తిప్పుకోవాలి. అంతే, బిస్కెట్స్ అనేది రెడీ అయిపోయింది. వాటిని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. అంతే అండి, బిస్కెట్లు అనేది రెడీ అయిపోయింది. మా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.